Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఏండ్ల తరబడి వ్యవసాయం చేస్తున్న రైతుల కోసం నూతనంగా వచ్చిన వ్యవసాయ పద్ధతుల గురించి, కాలాన్ని బట్టి పాటించాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తూ, ఇంకా వ్యవసాయంతో ముడిపడిన పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం వంటి వాటి గురించి సుఖ అవగాహన కల్పిస్తూ వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా సలహాలు, సూచనలను రైతుల కోసం అందిస్తుంది akashvani adilabad. ఇయాల్టి కార్యక్రమంలో గొర్రెలలో నీలి నాలుక వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ గురించి adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ కె సతీష్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలో చిక్కుడు సాగులో అనుభవాల గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం వాడిగూడ గ్రామానికి చెందిన యువ రైతు మోర్లే అంబాదాస్తో ముచ్చట ఇంటారు. వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. నమోదైన ఉష్ణోగ్రతలు గరిష్టంగా 32 డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా 24 డిగ్రీల సెల్సియస్. గాలిలో తేమ 71%. గాలి గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పాక్షికంగా మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ, ఆరోగ్యకరమైన నేలను భావితరాలకు అందించాలన్న దృఢ సంకల్పంతో యూరియా, డిఏపి బస్తాల కష్టాలను తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus, nano DAP, nano zinc ఇంకా నానో కాపర్లను తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకు వచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపి, బస్తా జింక్, బస్తా కాపర్ల శక్తి. ఇఫ్కో వారి నానో ప్రొడక్ట్స్ వాడండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందండి. 20% నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది మన యాస మన భాష మన FM Akashvani Adilabad 100.2 మనసు నిండా. ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ముందుగా విందాం గొర్రెలలో నీలి నాలుక వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ గురించి ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ కె సతీష్తో కె.లెనిన్ పెట్టిన ముచ్చట.
ఒకప్పుడు కొన్ని వ్యాధులు కాలానుగుణంగా జీవాలపై ప్రభావం చూపేది. ఇప్పుడు ఏడాది పొడవునా ఏదో ఒక వ్యాధి దాడి చేస్తూనే ఉన్నది. అందులో ముఖ్యంగా గొర్రెల విషయానికి వస్తే గొర్రెలు సోకే వ్యాధుల్లో నీలి నాలుక బ్లూటంగ్ వ్యాధి అంటాం, ఇది ఒకటి. మరి ఈ వ్యాధి సోకినప్పుడు లక్షణాలు ఎట్లా ఉంటాయి, దీనికి ఎలాంటి చికిత్సలు ఉన్నాయి, దీని నివారణకి ఏం చేయాలా, గీ ముచ్చట్లు చెప్పేందుకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ సతీష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సతీష్ గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ఈ నీలి నాలుక వ్యాధి అనేది అసలు ఎందుకు వస్తుంది, దీని కారణాలు ఏమి చెప్తారా?
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నీలి నాలుక వ్యాధి అనేది సాధారణంగా ఒక వైరస్ వల్ల వస్తుంది. ఆ వైరస్ ఏంటంటే ఆర్థోపోడ్ బార్న్ వైరస్, దాన్నే షార్ట్కట్లో ఆర్బీ వైరస్ అని అంటారు. ఇది ఆర్ఎన్ఏ వైరస్. దీంట్లో సాధారణంగా ఒక 27 సీరో టైప్స్ ఉన్నాయి. ఇంకా ఎక్కువనే మల్టిప్లికేషన్స్ అవ్వడం వలన, జన్యు మార్పుల వలన 27 వరకు సీరో టైప్స్ ప్రజెంట్ గుర్తించిండ్రు. అయితే ఇది దేని ద్వారా వ్యాప్తి ఎంత అంటే, ఇప్పుడు సాధారణంగా మిగతా వైరస్లన్నీ గాలికి, నీళ్లకు అవిటికి వ్యాప్తి చెందినప్పటికీ ఈ స్పెసిఫిక్గా బ్లూటంగ్ వైరస్ అనేది మాత్రం క్యూలికాయిడస్ అనే దోమలతోటి వ్యాప్తి చెందుతుంది. సార్ మరి ఇవి ఏందని అంటే, క్యూలికాయిడస్ అనేది మన మామూలు దోమల కంటే సూక్ష్మంగా ఉంటుంది. మనం జాలి కూడా కట్టినప్పటికీ ఆ జాలిలోకి వెళ్ళి కూడా వెళ్ళిపోయేంత సన్నంగా ఉంటుంది.
దూరే అవకాశం సన్నంగా ఉంటాయి.
ఇది సాధారణంగా ఎక్కడ ఎక్కువ వస్తుంది అంటే, ఇంతకుముందు వాటర్ బాడీస్, ఇంతకుముందు ఎట్లా అంటే గొర్రెలని చలికాలం కంటే ముందు, తర్వాత చలికాలం అయిపోయిన సమయంలో నది పరివాహక ప్రాంతంలోనే మీకు తెలుసు అనుకుంటా, కోతలు అయిపోయిన తర్వాత మన ప్యాడీ ఫీల్డ్స్ కోసేస్తారు.
మేపుతారు.
అంటే కోసేసిన తర్వాత ఏంటంటే చేన్లలో అవి వడ్లు అవి పడిపోతాయి కాబట్టి అవి తింటాయి, ఇవి పెంటలేమో వాళ్ళకు పనికొస్తాయి.
అవును, ఉంచుతారు వాటి ఎరువు కోసం. వాళ్ళ ఎరువుగా పనికొస్తాయి.
అది సాధారణంగా ప్యాడీ ఫీల్డ్స్ అంటే మీకు తెలుసు కదా, ఎక్కువగా నీటి ప్రాంతం ఉంటుంది.
అవును, వరి నారు మళ్ళీ ఉంటాయి. అవును,
సో వాటిలో ఎక్కువ ఈ దోమ ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ అక్కడనే చేన్లలో ఉంటుండే, అట్లా కుడుతుండే వస్తుండే. కానీ ఇప్పుడు గొర్రెలేమో కొట్టాలకి వెళ్ళిపోయినాయి, దోమలు కూడా కొట్టాలకు వచ్చేసినాయి.
అవును,
ఇంతకుముందు ఓన్లీ అట్లా పండిపించిన వాళ్ళకి మాత్రమే మనం ఐడెంటిఫై చేస్తుండే.
అక్కడే ఉండేది.
ఇప్పుడు ఏంటంటే ఇది చాలా అప్డేట్ అవ్వడం, దాని యొక్క రూపాంతరం చెందడం, ప్రతి జీవి కూడా బతకడానికి ఆశపడుతుంది కాబట్టి ఆ దోమలు కూడా సర్వైవింగ్ కోసం అని చెప్పేసి ఈ ఇళ్ళలోకి రావడము, కొట్టాలలో ఎక్కువగా ఇది చేసుకోవడం వలన ఇప్పుడు ఎక్కువగా ఈ బ్లూటంగ్ వైరస్ అనేది విపరీతంగా సివియర్ OBRs వస్తుంది.
అయితే ఇప్పుడు ఈ వ్యాధి ఎట్లా సోకుతుంది, దీనికి కారణాలు ఏమనే దాని గురించి చెప్పింది కదా. మరి ఈ వ్యాధి సోకిన జీవాలని మనం గుర్తుపట్టాలంటే లక్షణాలు ఎట్లా ఉంటాయి?
అయితే ఈ వ్యాధి మన గొర్రెకు సోకిందని గుర్తుపట్టడానికి కొన్ని మొత్తం సార్ మీరు చెప్పినట్టుగా వరుస క్రమంలో ఉండకపోవచ్చు, కానీ ఈ ఎన్నిట్లలో ఏదో కొన్ని లక్షణాలు మనం కల్పించుకోవచ్చు.
ఏదో ఒక లక్షణం కనిపిస్తుంది,
అందులో ఫస్ట్ది మెయిన్గా అంటే దాని యొక్క శరీర ఉష్ణోగ్రతని విపరీతంగా పెరిగిపోతుంది. సాధారణంగా గొర్రె యొక్క శరీర ఉష్ణోగ్రత 103 నుంచి 104 డిగ్రీల ఫారెన్హీట్స్ ఉన్నప్పటికీ ర్యాపిడ్గా 107 నుంచి 108 డిగ్రీల ఫారెన్హీట్స్ వరకు పెరుగుతుంది. ఇది ఫస్ట్ బేసిక్ రూల్. రెండోది, మేత సడన్గా మానేసి నోట్లో నుంచి సొల్లులాగా ఆరుతూ ఉంటుంది.
నీరు కారుతుంది.
మూడోది అన్నిటికంటే ముఖ్యమైన లక్షణం, ఇది ఈ వైరస్ అనేది ఎక్కువగా సాఫ్ట్ టిష్యూ మృదు కణజాలం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అన్నిట్లలో మృదువుగా మళ్ళీ ఇంకా ఉండే ఏదైనా పదార్థం ఉందంటే అది నాలుక. సో నాలుక మీద మొత్తం దాని యొక్క టిష్యూని డ్యామేజ్ చేయడం వల్ల ఏమైపోతుందంటే అది మనం అల్లనేరేడు పండ్లు, నల్ల నేరేడు పండ్లు తిన్న తర్వాత ఎట్లయితే శరీరం అన్నం మారుతుందో అట్లా నీలం కలర్లోకి మారుతుంది. అందుకే దీన్ని బ్లూ టంగ్ అని అంటారు. తర్వాత ఇంకొక మెయిన్ ఇందులో ఉండే లక్షణం ఏంటంటే మన వెనుక కాళ్లకు గిట్ట కంటే పైన భాగంలో కొరోనెట్ బ్యాండ్ అని ఉంటుంది. సో దాన్ని మొత్తం డ్యామేజ్ చేయడం వల్ల కుంట్లు స్టార్ట్ అవుతాయి. సో మనకి ఏంటంటే కుంట్ల వ్యాధికి దీనికి సాధారణంగా కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కుంట్లకి ఏంటంటే గిట్టల మధ్య పుండు అవుతుంది, ఇది గిట్ట పైన భాగంలో అవుతుంది. సో దాన్ని బట్టి మనం కూడా ఐడెంటిఫై చేసుకోవచ్చు. సరే సార్, ఇది ఇంకా నిర్ధారణ ఎట్లా చేసుకోవచ్చు అనుకుంటే వీటి యొక్క బ్లడ్ శాంపుల్స్ అంటే హోల్ బ్లడ్ సీరం అని ఉంటుంది. అంటే మొత్తం రక్తంని మనం TSVBRI Telangana state veterinary biological research institute కనుక పంపించినట్టయితే వాళ్ళు ఎలిజా అనే ఒక టెస్ట్ చేసి ఇది పాజిటివ్ ఉన్నది, ఇది నెగిటివ్ ఉన్నది, ఈ వ్యాధి అవునా కాదా అనేది కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. ఇది చేయడానికి కొద్దిగా సమయం ఎక్కువ పడుతుంది కానీ రిజల్ట్ అనేది అక్యురసీ ఎక్కువ ఉండదు. అంటే ఈ టెస్ట్ కూడా ఎందుకు చేపిస్తామంటే మనం అప్పుడు ఉన్న దానికోసం కాదు, నెక్స్ట్ ఇంకా వేరే వాటికి ఆ చుట్టు ప్రాంతాల్లో ఒక 5 కిలోమీటర్ల ఈ వ్యాధి ఉన్నదని మనం గుర్తుపెట్టుకోవడానికి ఆ శాంపుల్స్ని మనం పంపిస్తాం.
అయితే ఇప్పుడు ఈ లక్షణాలని బట్టి మనం ఈ జీవాలకు నీలి నాలుక వ్యాధి సోకింది అని గుర్తుపట్టిన తర్వాత దీనికి ఏ రకమైన చికిత్సలు ఉన్నాయి, ఎక్కడెక్కడ అందుబాటులో ఉన్నాయి?
అయితే ఒక విషయం ఏంటంటే సాధారణ పశు వైద్య శాస్త్రంలో ఈ వైరస్కి చికిత్స అనేది ఇంకా రాలేదు. దాని యొక్క న్యాచురల్ ఇమ్యూనిటీ పెరగడం వల్ల ఆ వైరస్ని తినేయాలి తప్ప ఆ వైరస్కి చికిత్స అనేది లేదు. సాధారణంగా మనం ఇప్పుడు కరోనా వైరస్ కూడా మనం చూసుకున్నట్లయితే కరోనా వైరస్కి చికిత్స లేదు, కానీ మన యొక్క శరీర నిరోధక శక్తిని పెంపొందించడం, తర్వాత సెకండరీ బ్యాక్టీరియల్ అంటే అప్పుడు మనం రోగనిరోధక శక్తి పడిపోతుంది కాబట్టి అట్లాంటి అయినా మనం ఏం చేస్తాం, వేరే యాంటీబయాటిక్స్ అవి వాడడం వల్ల సాధారణ సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోకుండా మనం అట్లా కాపాడుకుంటాం.
రోగనిరోధక శక్తిని పెంపొందించడం,
సేమ్ అదే ఇక్కడ కూడా దానికి రోగానికి చికిత్స లేదు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలా, సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాకుండా అంటే వేరే బ్యాక్టీరియా వలన చనిపోకుండా ఉండడానికి మనం ఒక యాంటీబయాటిక్స్ని వాడాలి.
ఎనీ యాంటీబయాటిక్స్ ఎక్కువగా మాత్రం ఆయిల్ ఫామ్లో ఉన్న అమాక్సిలిన్ ఎక్కువగా పనిచేస్తుంది. అది 20 mg per kg body weight చొప్పున వేయాలి.
హ్మ్.
రెండోది వచ్చేసి శరీర ఉష్ణోగ్రత పెరుగుతుందని మనం చెప్పుకున్నాం.
హ్మ్.
దానికి వెటాల్జిన్ కానీ, మెలాక్సికమ్ కానీ, తర్వాత సాల్సిలిక్ యాసిడ్ కానీ, ఫినైల్ సాల్సిలిక్ యాసిడ్, వీటిని శరీరంలోకి 5 mg per kg body weight చొప్పున మనం ఇచ్చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత హోమియోపతిక్ మెడిసిన్స్లో ఆర్సెనిక్ యాసిడ్ దొరుకుతుంది.
అవును.
వాటిని మనం 3 రోజులు కంటిన్యూ తాగిపియాలి.
హ్మ్.
ఒక్కొక్క గొర్రెకు 2 ml చొప్పున తాగిపియాలి. ఈ హోమియోపతి ట్రేడ్ నేమ్స్ వచ్చేసి ఫుట్ నిల్ కానీ, తర్వాత బూటీ కానీ, తర్వాత బ్యూటాక్స్ కానీ, ఇట్లా వివిధ రకాలైన ట్రేడ్ నేమ్లతోటి మార్కెట్లో దొరుకుతాయి.
హ్మ్.
వాటిని చూసి వాటిలో మంచి బ్రాండెడ్ అంటే ఇంకోటి పశు వైద్య దాంట్లో ఏంటంటే కొంత డబ్బులు పెట్టడానికి వెనక రైతులు ఏం చేస్తారంటే కొద్దిగా లో గ్రేడ్ మందులు వాడడం కానీ, నకలు మందులు వాడడం కానీ జరుగుతుంది.
హ్మ్.
దానివల్ల మీరు తాగిపిస్తారు కానీ రిజల్ట్ రాకపోవచ్చు. కొద్దిగా డబ్బులు ఎక్కువగా అయినప్పటికీ మంచి బ్రాండెడ్ మందులు వాడినట్లయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది నా ఉద్దేశం.
మంచి ఫలితాలుంటాయి. ఇప్పుడు చికిత్స లేదంటున్నారు కదా! మరి దీనికేమైనా నివారణ ఉపాయాలు, దీనికేమైనా ప్రత్యేకంగా జాగ్రత్తలు, ముందు జాగ్రత్తలు?
అవును. అయితే దీని నివారణ మార్గాలు చెప్తాను. దాంట్లో సులభమైన నివారణ మార్గం లాస్ట్లో చెప్తాను.
హ్మ్.
ఫస్ట్గా ఏంటంటే ఫస్ట్ మనం ఇది క్యులికాడస్ దోమ అనే దాంతో వ్యాప్తి ఉందని చెప్పుకున్నాం.
ఆ!
సో మనం ఏం చేయాలంటే దోమ పరదాలు ఒక లేయర్ కాకుండా 2-3 లేయర్లు కట్టుకోవాలి. అంటే ఒక దాంట్లో కాకపోయినా ఇంకో దాంట్లో చొచ్చుకుపోయి ఆగిపోతుంది.
హ్మ్.
అది ఫస్ట్ పాయింట్. సరే, కట్టని సందర్భాలు ఉన్నాయనుకోండి, ఓపెన్ కుట్టం కనుక ఉన్నట్టయితే మనం పెంకులు పెట్టేసి దానిపైన పచ్చి వేపను కనుక ఉంచినట్టయితే పచ్చి వేప ఆకులు దాని పొగ వలన ఈ దోమలు రాకుండా ఆపుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడో, ఎప్పుడైనా గొర్రెలు కొనేటప్పుడు ఫస్ట్ మనం క్వారంటైన్ అంటాం. అంటే ఫస్ట్ గొర్రెల్ని డైరెక్ట్ ఈ మందులు కలపకుండా వాటిని 15 నుంచి 20 రోజులు లేదా 25 రోజులు లేదా 30 రోజులు, ఏది కుదరని పక్షంలో అట్లీస్ట్ 10 రోజులు వాటిని ఫస్ట్ వేరే కుట్టంలో ఉంచుకోవాలి.
అవును. హ్మ్. మంద నుంచి విడిగా ఉంచాల.
అవును. తర్వాత మంచిగా ఉన్నాయనిపిస్తే ఈ మందని అల్ల కలుపుకుని ఆ మందని ఇళ్ళ కలుపుకుని చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది ప్రతి రోగానికి వర్తిస్తుంది. నాలుగో పాయింట్ ఐసోలేషన్.
హ్మ్.
ఏదన్నా ఒకదానికి రోగం కనుక వచ్చినట్టయితే వాటిని ఇమీడియట్గా మనం సపరేట్ చేసి ట్రీట్మెంట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సరే, ఇవన్నీ కాదు, మాకు ఇంకా సులభమైన పద్ధతి ఉన్నదంటే అది ఒకటి Bluetongue వ్యాక్సిన్ అనేది దొరుకుతుంది.
అవును.
మన గవర్నమెంట్ ఫ్రీగా సప్లై చేస్తున్నది. మన జిల్లాకు 48,000 ఫస్ట్ డోసు ఫస్ట్ ఫేజ్లో వచ్చినాయి. రెండో ఫేజ్లో 46,000 డోసులు వచ్చినాయి.
హ్మ్.
మొత్తం మన పాపులేషన్ 1,50,000 ఉంటుంది.
హ్మ్.
దాంట్లో మనకు దాదాపు సుమారుగా 94,000 డోసెస్ ఉచితంగా వచ్చినాయి.
హ్మ్.
కాబట్టి రైతన్నులు ఎవరైతే ఉంటారో ఆసక్తికరంగా ఉన్న వాళ్ళు దగ్గరలో ఉన్న పశు వైద్య అధికారిని కానీ సంప్రదిస్తే అతను Bluetongue వ్యాక్సిన్ మీకు కొట్టం దగ్గర ఉచితంగా అందిస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అక్కడ దొరకనట్టయితే మీరు దగ్గరలో ఉన్న డిస్టిక్ ఆఫీస్లో కనుక సంప్రదించినట్టయితే మీకు Bluetongue టీకాలు ఉచితంగా అందించబడతాయి.
అయితే ఇప్పుడు ఈ టీకాలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యాక్సిన్ దీన్ని సంవత్సరంకు ఎన్నిసార్లు పంపిణీ చేస్తారు? ఎప్పుడెప్పుడు ఏపియాల్సి ఉంటది?
అయితే ఇది సాధారణంగా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వేపియాలి.
హ్మ్.
ఒక గొర్రెకి వేయించిన తర్వాత మళ్ళీ సంవత్సరం వరకు అవసరం ఉండదు.
హ్మ్.
అదే పిల్లల్లో ఉండే మాత్రం ఫస్ట్ ఒకసారి వేయించి తర్వాత నెల రోజుల తర్వాత వేపిస్తే మంచిది.
హ్మ్.
సార్ మరి ఎప్పుడు వేయించుకోవాలనేది ఒక క్వశ్చన్. సాధారణంగా ఇది నీళ్ళు ఎప్పుడు ఎక్కువైతే స్టాగ్నేట్ అయితే దానికంటే ముందు వస్తుంది.
హ్మ్.
కాబట్టి మనం జూన్ మాసంలో వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఏప్రిల్ మాసంలో మనం 80 వ్యాక్సిన్ వేసేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి 21 రోజుల తర్వాత వేసుకోవచ్చు.
హ్మ్.
లేదనుకుంటే మార్చి మాసంలో వేసుకుంటే మంచిది.
చాలా సంతోషం సతీష్ గారు. ముఖ్యంగా ఈ గొర్రెల్లో నీలి నాలుక వ్యాధి ఎందుకు వస్తుంది, వస్తే దీని లక్షణాలు ఎట్లా ఉంటాయి, దీని నివారణోపాయాలు ఏమి అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే ఈ జీవాల్ని పెంచుతున్న రైతులు ఉన్నారో అవసరమైన జాగ్రత్తలను తీసుకొని ఈ గొర్రెల్ని నీలి నాలుక వ్యాధి బారిన పడకుండా కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటిదాకా గొర్రెలలో నీలి నాలుక వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ కె సతీష్తో కె లెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ. ఆరోగ్యకరమైన నేలను భావితరాలకు అందించాలన్న దృఢ సంకల్పంతో యూరియా, డిఏపి బస్తాల కష్టాలను తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus, nano DAP, nano zinc ఇంకా నానో కాపర్లను తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకు వచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపి, బస్తా జింక్, బస్తా కాపర్ల శక్తి. ఇఫ్కో వారి నానో ప్రొడక్ట్స్ వాడండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందండి. 20% నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
మీరు ట్యూన్ చేసుకుని వింటున్నారు akashvani adilabad కేంద్రం నుండి ప్రసారమవుతున్న ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో వ్యవసాయం ముచ్చట్లను. శ్రోతలు ప్రతి సోమవారం, గురువారం, శనివారం రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి adilabad జిల్లాకు చెందిన ఎంతో మంది రైతుల వ్యవసాయ అనుభవాలను, వారు వ్యవసాయంలో పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి స్వయంగా వారే వివరిస్తుంటారు. ఇయాల్టి రైతు అంతరంగంలో చిక్కుడు సాగులో అనుభవాల గురించి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం వాడిగూడ గ్రామానికి చెందిన యువ రైతు మోర్లే అంబాదాస్తో ముచ్చట ఇంటారు. వీరితో ముచ్చట పెడతారు కె లెనిన్.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం అడావాడిగూడకు చెందిన యువ రైతు మోర్లే అంబాదాస్ గత 5 సంవత్సరాలుగా చిక్కుడుగాయ పంటను సాగు చేస్తూ మంచి లాభాలను ఆర్జిస్తూ ఈ ప్రాంతంలో ఆదర్శంగా నిలుస్తున్న యువ రైతు ఇతను. మరి ఈ చిక్కుడు సాగుకు సంబంధించిన అనుభవాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అంబాదాస్ గారు.
నమస్కారం.
మీరు ఎంతకాలమైంది వ్యవసాయం చేయబట్టి?
10 సంవత్సరాలు అవుతుంది.
దాదాపు 10 ఏళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఇందులో 5 ఏళ్ల నుంచి చిక్కుడు పంటని సాగు చేస్తున్నారు కదా.
అవును.
ఇంకా ఏ పంటలు వేసేది చిక్కుడుగాయ కంటే ముందు?
ఫస్ట్ పత్తి వేస్తుండే, పత్తి కందులు అన్నీ వేస్తుండే. దాంట్లో కొద్దిగా తక్కువ ఉంటుండే. అది మన ఖర్చు కంటే చిక్కుడులో ఫస్ట్ లాభాలు ఉంటాయి. ఫస్ట్ పత్తి కంటే వెనకబడే పైసలు అయ్యి లాస్ట్కు, అందుకోసం ఈ చిక్కుళ్ళు అవి పత్తి వేస్తాం.
అంటే పత్తి పంట సాగు చేస్తూ అందులో అంతర పంటగా చిక్కుడు వేస్తారా, లేదా మొత్తానికి చిక్కుడు పంట?
అవి ఈ రెండు కూడా,
అంటే ఒక పంట పత్తి, ఒక పంట చిక్కుడు.
ఒక పంట చిక్కుడు రెండు.
అయితే ఇప్పుడు ఈ చిక్కుడు పంట ఎన్నేళ్ల నుంచి వేస్తున్నారు?
5 సంవత్సరాల నుంచి వేస్తున్నాం. 10 సంవత్సరాల ముందు నుంచి కూడా వేస్తుండే. మా నాన్న వాళ్ళు అప్పటి నుంచి వేస్తుండే, కొన్ని కొన్ని అన్నట్టు.
అయితే ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
నాది 30.
ఇప్పుడు 30 ఏళ్ళు అయింది. దాదాపు 10 ఏళ్ళు అంటే 20 ఏళ్ళ నుంచి, మీ వయస్సు 20 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
చేస్తా.
పత్తి సాగు చేసిండ్రు, మళ్ళా ఇటు చిక్కుడుగాయ వైపు మళ్ళీండ్రు, ఇప్పుడు చిక్కుడు సాగు చేస్తున్నారు కదా. చిక్కుడుకు సంబంధించి మరి ఈ ఇత్నం ఏడికెళ్ళి తీసుకొచ్చిండ్రు ఎట్లా అంటే ఇది దేశవాళీదా హైబ్రిడ్దా మీరు సాగు చేస్తున్న చిక్కుళ్ళ గురించి చెప్పు.
దేశవాళీదే, లోకల్ దేశవాళీదే, ఈ హైబ్రిడ్ కాదు.
దీనికి ఇత్నం ఏడికెళ్ళి తెచ్చిండ్రు?
మనదే ఉంచుకున్నదే, పాతటప్పటి నుంచి ఉంచినదే అది.
అయితే దీనికి ఇప్పుడు ఈ మీ దగ్గర ఉన్న ఈ మీ భూమి కానీ ఈ ప్రాంతంలో ఉన్న వాతావరణం కానీ దీనికి అనుకూలంగా ఉన్నదా?
సౌకర్యమే ఉంది.
అయితే ఇప్పుడు 5 ఏళ్ల నుంచి ఒకే తీరుగా చిక్కుడు పంట వేస్తున్నారు కదా, మరి ఇందులో దిగుబడిలో ఏమన్నా ఎక్కతక్కలు అయినాయా?
ఏం కాదు, దిగుబడి సేమే ఉంటుంది.
అయితే ఇప్పుడు మీకు ఈ చిక్కుడు సాగుకు అనుకూలంగా ఉన్న పరిస్థితులు ఏమున్నాయి చెప్పండి. నీటి వసతి కానీ ఇంకా ఏమేమి సవలతులు ఉన్నాయి?
నీటి సౌకర్యం ఉంటే ఎక్కువ మనకు లాభాలు ఉంటాయి. మనకు అంటే మీద వర్షాలు కాబట్టి దీనికి అంతే ఉంటుంది. అదే మళ్ళీ నీళ్ళు సౌకర్యం ఉంటే మళ్ళీ 2 పంటలతో డబల్ తీసుకోవచ్చు.
ఇప్పుడు మీకు నీళ్ళ సవలతు ఎట్లా అంటే మన ప్రాజెక్ట్ ఉన్నదా, బావి ఉన్నదా, ఎట్లా?
అది లేదు కాబట్టి ఓన్లీ మీద వర్షాల కోసమే ఇది మామూలు అంతే
అంటే వర్షం మీదనే ఆధారపడి చేస్తున్నారు.
చేస్తున్నాం అంతే, మీద ఆధారపడి.
అయితే ఇప్పుడు ఎట్లా దీనికి షురువాత్ ఎట్లా చేస్తారు మరి? ఎట్లా ఇత్తనం అలికేట్ నుంచి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? మరి ఇత్తనం నాటేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఎవరన్నా అడిగి తెలుసుకున్నారా? ఎక్కడ తెలుసుకున్నారు?
మన లేదు, మన జనరల్గానే మనం జనరల్ అంటే పత్తి పంట ఎట్లా వేస్తామో అట్లనే మీద వర్షాలు జూన్ల పాటి స్టార్ట్ చేస్తాం అంతే.
ఈ పంట ఎన్నిసార్లు కోతకు వస్తుంది, ఎప్పటిదాకా వస్తుంది చేతికు?
చేతిక నెలలో వచ్చేస్తుంది, ఇంకా 3-4 నెలల్లో చేతికి వచ్చేస్తుంది. అవును.
ఒకసారి పెట్టిన తర్వాత ఎన్నిసార్లు కోస్తారు?
మన ఇప్పుడు ఖాతా ఎన్నిసార్లు అంటే ఎన్ని అంటే కాస్తూనే ఉంటుంది, మన జనవరి వరకు కాస్తూనే ఉంటుంది.
ఎప్పుడు షురు అవుతుంది ఖాతా?
ఇప్పుడు దీపావళి నుంచి స్టార్ట్. అవును.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఇప్పుడు ఎట్లా ఉన్నది చిక్కుడు దశ, ఎదుగుదల ఎట్లా ఉన్నది, ఎట్లా ఇప్పుడు ఏ దశలో ఉన్నది, దాని గురించి చెప్పండి.
ఇప్పుడు దశల పూత ఖాతాలో ఇప్పుడు స్టార్ట్ ఉన్నది. అవును.
అయితే ఇప్పుడు కీలకమైన దశలో ఉన్నదని చెప్పొచ్చు. ఎందుకంటే పంట ఏదైనా కూడా పూత ఖాతా అనేది కీలకమైన దశ. మరి ఈ దశలో పంటని ఎట్లా కాపాడుకుంటున్నారు?
ఎట్లా అంటే స్ప్రే చేసి మన వర్షాలు వచ్చినప్పుడు స్ప్రేలు చేసుకుంటూ ఉండబడుతుంది.
ఇప్పుడు ఈ వర్షాలతో ఏమైనా నుక్సాన్ అయిందా?
నీళ్ళు పడితే ఆ పూత మొత్తం గారిపోతుంది. అందుకోసం మనం కొద్దిగా జాగ్రత్తలు అంటే మందు కొట్టుడు మధ్య మధ్యలో ఉంచబడుతుంది.
అయితే ఇప్పుడు ఈ చిక్కుడు పంట విత్తనం వేసిన తర్వాత ఇప్పుడు ఖాతా పూత దశలో ఉన్నది కదా. అయితే దీన్ని పందిరి పద్ధతిలో కాకుండా మొత్తం మధ్య పోలులాగా బొంగులని నా పాతి అవిటికి కట్టింది కదా. మరి ఈ పద్ధతి ఎట్లా, ఎక్కడ చూసి నేర్చుకున్నారు, ఎట్లా కష్టపడ్డారు, దీనికి ఎట్లా తయారు చేసింది చెప్పండి.
అంటే తీగ అంటే తీగ కోసమే అది కొయ్యలు నరికి పెట్టబడుతుంది. కొబ్బ ముంగులు నరికి ఆ కొయ్యలు పెట్టి దాంట్లో పక్కన చెట్టు పక్కన పెడితే ఆ తీగ ఎక్కుతుంది అన్నట్టు.
ఇప్పుడు ఈ తీగలకు బొంగులు ఈ కొయ్యల వాతుడు అనేది ఎన్ని రోజుల ముందు నుంచి చేసిండ్రు?
వాటికి నెల మొలిస్తే చాలు. మొలిచిందా చెట్టు మొలిచినప్పటి నుంచి కొయ్యలు పెడితే స్టార్ట్ అయ్యి ఎక్కుతున్నాను,
అంటే మొలక షురుగాగానే కొయ్యలు నాటితే ఆ తీగ దాన్ని అల్లుకొని పెరుగుతుంటాయి.
పెరుగుతుంటుంది అంతే.
మళ్ళా దీని తర్వాత ఏం చేస్తారు ఇప్పుడు ఈ
యూరియా డిఏపి అలాంటివి వేస్తూ ఉంటాం.
ఇప్పటిదాకా
పెరగడానికి యూరియా డిఏపి వేస్తూ ఉంటే అదే పెరుగుతుంటాయి తీగ.
5 ఏళ్ల నుంచి ఇట్లా చేసుకుంటూ వచ్చిండ్రు కదా. మరి ఇందులో ఏమైనా పురుగులు కానీ చీడపీడలు కానీ ఏమన్నా తెగుళ్ళు కానీ ఏమన్నా సమస్యలు ఉంటాయా?
పురుగులు ఉంటాయి, మామూలు పడతాయి అవి. అయితే పురుగుల కోసం స్ప్రే చేస్తే అవి పురుగులు నాశనం అయిపోతాయి.
ఎట్లా అంటే ఏ టైంలో పడతాయి పురుగులు?
మన మబ్బులు తయారవుతాయి వర్షాలు కురిసేటప్పుడు, ఆ మబ్బులకు తయారవుతాయి.
అయితే ఇప్పుడు ఈ దీనికి సంబంధించిన సమాచారం ఎట్లా తెలుసుకుంటారు?
మన మన షాప్ల దుకాణంలో ఆశీర్వాద్లో పోయి తెలుసుకుంటాం, ఇట్లా పూత వచ్చి ఉన్నాయి, పూతకు ఇట్లా వచ్చే అవకాశం ఉన్నదిగా, ఏ స్ప్రే చేయాలో అది వాళ్ళు చెప్తారు.
అయితే ఇప్పుడు ఇది కోత సమయంలో, ఇప్పుడు ఇంకొక నెల అయితే కోత ఖర్చుడు షురు అవుతుంది. అయితే జనవరి దాకా పంట వస్తుంది అంటున్నారు కదా.
అవును. అవును.
కోత సమయంలో ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటారు?
కోతకు ఏం లేదు, 15 రోజులకు ఒకసారి మనం చెక్ చేసి అవి గింజ తయారైందా లేదా, ముదిరిందా కాయ లేదా అనేది చూసి మనం 15 10 రోజులకు తెంపబడుతుంది.
ఎట్లా తెంపుడు మరి మీరు ఒక్కరే చేస్తారా, కూలీలే పెడతారా?
లేబర్ కూలీలోనే పెట్టబడుతుంది. నలుగురు ఐదుగురు పెడితే మనిషికి 50 కిలో తెంపచ్చు.
ఎట్లా కూలీల ధరలు ఎట్లున్నాయి?
కూలీ 300 నుంచి 400 500 వరకు ఉన్నది. 300 నుంచి స్టార్ట్.
అయితే ఇప్పుడు మీరు తెంపిన తర్వాత ఈ చిక్కుడుగాయని ఎక్కడికి తీసుకుపోతారు? అంటే మీ దగ్గరకు వచ్చి కొనుక్కొని పోతారా, లేదా మీరు ఇంకా వేరే ఏదైనా మార్కెట్లోకి తీసుకుపోయి అమ్ముతారా?
మేమే తీసుకుపోయి అమ్ముతాం. గోదావరి కానీ, మంచిర్యాల, చంద్రపూర్, adilabad కానీ పోతాం. అవును.
ఎట్లా ధరలు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు చిక్కుడుకాయకి?
ధర మార్కెట్ ధర అన్నట్టు మాల్ తక్కువ వస్తే ధర ఎక్కువ ఉంటుంది, మాల్ తక్కువ వస్తే రేటు కొద్దిగా మాల్ ఎక్కువ వచ్చిందంటే రేటు కొద్దిగా తక్కువ ఉంటుంది.
ఈ ప్రాంతంలో ఎట్లా ఉన్నది చిక్కుడుకి డిమాండ్?
డిమాండ్ 120 నుంచి 130 వరకు ఉన్నది ఇప్పుడు స్టార్టింగ్. అవును, కిలో
ఎంత దాకా పోతుంది మరి ధర?
ధర లాస్ట్ అంతే. 130 150 నుంచి మళ్ళీ దిగుబడి దిగుతుంది కానీ తక్కువ, ఎక్కువ కాదు.
దాదాపు ఒక 150 దాకా పోతుంది కిలోకి.
అవును, మళ్ళీ ఎక్కువ మళ్ళీ వెళ్తే మళ్ళీ కొద్దిగా తగ్గుతుంది.
అయితే ఇప్పుడు దీనికి రవాణా కోసం ఎట్లా తరలిస్తారు మరి?
ఏ రావు
అంటే ఇప్పుడు ఇది తెంపిన తర్వాత దీన్ని తీసుకపోవడు ఎట్లా?
మన ఆటోలు, బులోరాలు కానీ అట్లా సపరేట్ మ్యాజిక్లు కానీ మనకు మాల్ ఎంత ఉంటుందో అంత కెపాసిటీ చూసి బండ్లు చేయబడుతుంది.
హ్మ్. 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 అయితే ఇప్పుడు వెంట వెంటనే తెంపిన వెంటనే మార్కెట్‌కి పంపించేస్తారా?
నైట్ లేదు, మన ఈ డేలా తెంపితే ఈవినింగ్ పోవుడే.
నిల్వ ఉంచి ఎట్లా ఏ టైంలో తెంపుతారు? హ్మ్.
నైట్ ఇక్కడ నుంచి 8, 9కి వెళ్తే డైరెక్ట్గా 12, 11కి అందుతాం.
హ్మ్.
నైట్లో 4కి మార్కెట్ స్టార్ట్ ఉంటుంది అంతే.
హ్మ్. అయితే ఇప్పుడు ఇండ్ల ఇంకా మంచిగా 5 ఏళ్ల నుంచి చేస్తున్నారు. మంచి దిగుబడులు సాధిస్తున్నారు. ఆశాజనకంగా ఉన్నదని చెప్తున్నారు కదా! ఏమేం పనులు చేస్తారు ఇందులో చెప్పండి? ఈ చిక్కుడు మంచిగా నాణ్యమైన చిక్కుళ్ళు చేతికి రావాలంటే? హ్మ్.
మన టైంకి గడ్డి లేకుండా సాఫ్ చే ఉంచడం, టైంకి యూరియా కానీ ఏమైనా ప్రాబ్లం వస్తే స్ప్రే చేయడం, అది ఉంటే మనకు బరాబర్ అందుబాటులో వస్తాయి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు సాధారణంగా అందరూ కూడా పత్తి లాంటి వేరే వేరే వాణిజ్య పంటల వైపే పోతున్నారు. కానీ మీరు ఈ చిక్కుడు లాంటి కూరగాయ పంటని ఎంచుకొని మంచిగా ఇందులో లాభాలు ఇందులో కూడా పొందొచ్చు అని చెప్పి నిరూపిస్తున్నారు కదా! మరి ఈ చిక్కుడు పంటని ఎంచుకోవడానికి కారణం ఏమి?
అంటే ఫస్ట్ లాభాల కోసం, లాభాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫస్ట్ అందుకోసం దీన్నే ఎంచుకుంటున్నాం.
ఇంకా ఇందులో ఏమైనా రకాలు ఉన్నాయా? లేదా ఒక దేశవాళీ రకం ఒకటే చేస్తున్నారా?
ఒకటే దేశవాళీ ఒకటే అంతే.
హ్మ్. మళ్ళా ఇప్పుడు ఈసారి పంట తీసిన తర్వాత ఈ పంట నుంచే ఇత్తనం తీసి ఉంచుకుంటారా మళ్ళా వచ్చే సంవత్సరం కోసం?
ఇక్కడ నుంచే ఈ చెట్ల నుంచే ఉంచుకుంటాం.
హ్మ్.
లాస్ట్ టైంలో
అది విత్తన నిల్వ ఎట్లా చేస్తారు?
విత్తనాలు లేదు, ఉల్లారినాక ఎండిపోయినాక అవి విత్తన పక్కకు పెట్టి ఉంచుతాం.
హ్మ్. హ్మ్.
తర్వాత సీజన్లో అయ్యే పెడతాం అంతే.
ఇప్పుడు ఈయోడు పంట ఎప్పటి నుంచి షురవుతది ఆ ఖాతా?
మన ఇక్కడ ఈ దసరా దీపావళికి స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు వచ్చే దసరాకు కోత షురవుతది.
అవును,
ఈ ఎన్ని కోతలు అవుతాయి పంట లాస్ట్ వరకు?
లాస్ట్ వరకు 15 సార్లు 18, 10 నుంచి 20 వరకు కూడా అవుతుంది.
అందాదా ఎన్ని కుంటల దాకా వస్తది?
మనకు ఒక ట్రిప్కు 4 క్వింటలు 3 క్వింటలు ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 2 క్వింటల నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ 4-5 క్వింటలు కూడా అవ్వచ్చు.
ఎట్లా అనిపిస్తున్నది ఈ ప్రాంతంలో చిక్కుడు పంట వేస్తున్నావు? ఇప్పుడు రోడ్డు పక్కన మీ చేను ఉన్నది, మంచిగా ఎత్తు మీద ఉన్నది భూమి, దూరంకి వెళ్ళి చూస్తే మంచిగా ఒక రకంగా చూస్తే మంచి అందంగా కనిపిస్తున్నది మీ చిక్కుడు చేను. ఎట్లా అనిపిస్తున్నది? ఎవరన్నా చూసుకుంటా పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఏమన్నా అంటారు ఈ పంటను చూసి ఎట్లున్నది?
అవును అంటారు కదా, మంచిగానే ఉన్నాయి ఎట్లా చేస్తారా అని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే అట్లనే అని చెప్పేస్తాం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇంకా మునుముందు రోజుల్లో ఇదే చిక్కుడు పంటనే వేస్తారా? లేక ఇంకా ఏమైనా పంట మార్పిడి చేయాలన్న ఆలోచన ఏమైనా ఉన్నదా?
మార్పిడి అంటే మనకు ముంగట ఏది కందులు ఉంటే కందులు కూడా చేయొచ్చు సాగు. కందులకు ధర ఉంటే ఉంటుంది, అవి తెంపడానికి బాగా రిస్క్ ఉంటుంది కాబట్టి ఇదంటే ఓ నలుగురు ఉంటే సరిపోతుంది తెంపడానికి. దానికంటే లేబర్ బాగా మంది కావాలి కందులకు, అందుకోసం ఇదే చేస్తాం.
చిక్కుడుని లాభసాటిగా మలుచుకొని గత 5 ఏళ్లుగా ఈ పంటనే సాగు చేస్తూ మంచి దిగుబడులను సాధిస్తూ తద్వారా ఆదాయాన్ని కూడా పొందుతూ ఈ ప్రాంతంగా ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి మీ అనుభవాల్ని ఇలా మాతో పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు. అలాగే రానున్న రోజుల్లో కూడా మీరు ఇదే స్ఫూర్తితో పనిచేసి మరిన్ని లాభాలు ఆర్జించాలని ఆకాంక్షిస్తూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.
ఇప్పటి వరకు చిక్కుడు సాగులో అనుభవాల గురించి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం వాడిగూడ గ్రామానికి చెందిన యువ రైతు మోర్లే అంబాదాస్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టినరు కె లెనిన్. ఇంతటితో ఇయాల్టి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం సమాప్తం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.